స్వామి శరణం, స్వామి శరణప్ప. శివస్వాములకు గురుస్వాములకు శరణు శరణార్థులు. అయితే ముఖ్యంగా నేను మీకు ఈ వీడియో లోపల ఏం తెలియజేయాలనుకుంటున్నా అంటే, చాలామంది స్వాములు మనము ఎప్పుడైనా సరే మండల దీక్ష తీసుకోవాలి. మండల దీక్ష తీసుకోవడం వల్లనే మనకు పరిపూర్ణమైన ఫలితం కలుగుతుంది. మనకు భగవంతుని యొక్క శివుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. 21 రోజు మాల వేయడం వల్ల, 11 రోజులు మాల వేయడం వల్ల మనకు మండల దీక్ష ఫలితం అనేది రాదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి స్వామి మండల దినములు అంటే 41 లేదా 48 రోజులు మాల వేసుకొని irumudi కట్టుకోవాలి. ఇంకో విషయం ఏమిటంటే, paadhyaathra చేసేటటువంటి స్వాములు మనం irumudi కట్టుకొని paadhyaathra చేస్తాం కాబట్టి ఏ విధంగా చూసుకోవాలంటే, మనం irumudi కట్టుకునే రోజు వరకు 41 రోజు అయ్యి ఉండాలి. ఆ విధంగా 41 రోజు అయిన తర్వాత 41 రోజే మనము irumudi కట్టుకొని paadhyaathra చేయాలి. ఆ విధంగా చేస్తేనే మనకు మండల కాలం యొక్క ఫలితం వస్తుంది. మనం అయ్యప్ప స్వాముల లోపల కూడా చూస్తుంటాము, వాళ్ళు 41 రోజు అయిన తర్వాత 41 రోజులు అయ్యాకనే irumudi కట్టుకుంటారు. ఆ విధంగా irumudi కట్టుకొని వాళ్ళు శబరిమల యాత్ర చేస్తారు. కాబట్టి మనం కూడా మండల కాలము మాల వేసి 41 రోజులు అయ్యాక మనం ఆ రోజు irumudi కట్టుకొని paadhyaathra చేసుకోవచ్చు. శివరాత్రి వరకు 41 రోజులు మనం మండల మాల వేస్తాం కాబట్టి, అయితే paadhyaathra చేసినటువంటి స్వాములు మాత్రము ఖచ్చితంగా ఒక వారం రోజులు ముందు మాల వేసుకోండి irumudi కట్టుకోవడానికి. కాబట్టి మనం ముందు మాల వేసుకుంటే మనము ఖచ్చితంగా irumudi కట్టుకునే వరకు 41 రోజులు అయ్యి ఉండాలి. కాబట్టి paadhyaathra చేసినటువంటి స్వాములు మాత్రము ఒక 4-5 రోజులు ముందుగానే మాల వేసుకోండి. 48 రోజులు మాల వేసుకోండి. దానివల్ల ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. irumudi కట్టుకునే రోజు వరకు 41 రోజు అయ్యి ఉండాలి. ఆ విధంగా అయిన తర్వాతనే మనము irumudi అనేది కట్టుకోవాలి. అదేవిధంగా కట్టుకొని స్వామివారి యొక్క paadhyaathra చేసి శ్రీశైల వెళ్ళి మరి irumudi సమర్పించుకొని దీక్ష విసర్జన చేసుకొని స్వామివారికి అనుగ్రహాన్ని పొందాలి.
irumudi సమర్పించుకొని మాల విసర్జన చేయాలి స్వామి.
కాబట్టి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనము 41 రోజులు మండల కాలం రోజులు దీక్ష చేసిన తర్వాతనే jyothirmudi మనము కట్టుకోవాలి. ఈ విషయం అందరికీ తెలియజేయండి స్వామి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామి శరణం.